అందరూ అంటున్నారని మేము కూడా అన్నాం. మా తండ్రి ఎంత ఉసురుమంటున్నాడో ఏంటో మరి, ఆయన ఉసురు కూడా మాకు తగులుతాయి.
అయినా పిల్లలు మాత్రం అస్సలు భూమి మీద ఉండొద్దండి.
అసలు
భూమి మీద ఉన్నాయనుకో రేపు మొద్దు ఆ పిల్లడు చేసాను వేరే పిల్లడు కూడా చేస్తాడు ఆ పని. చేయడానికి గ్యారెంటీ ఉందా?
ఆయన్ని జైల్లో పెట్టి సర్జరీ చేస్తే చేయాలి,
పిల్లడు ఏ పిల్లడన్నా చేస్తాడు, చేయడానికి
అంటే ఇప్పుడు అలా చేయడం
ఆయన చంపేయాలి.
గ్యారెంటీ లేదు.
సిస్టమ్ అంటే అలా ఒప్పుకోదు కదా, సిస్టమ్ ఒప్పుకోదు కదమ్మా.
ఒప్పుకో ఒప్పుకోదు ఒప్పుకోదు. ఆ పిల్ల ఆ పిల్లడు వయసు ఎంత అండి?
సిస్టమ్ లేదు, ఏం లేదమ్మా. ఇప్పుడు ఆ పిల్ల చచ్చిపోయిన దానికి ఎవరు తీసుకొస్తాడు వెనక్కి?
ఆ పిల్లడు వయసు ఎంత చెప్పండి?
ఆ,
తల్లి అంత ఏడుతుంది, తల్లి పిల్లలు ఇవ్వగలదా మనం?
ఆ,
ఏదన్నా చేయగలం, పిల్లల్ని ఇవ్వలేం కదా.
ఉమ్,
దానికి కూడా కొడుకు ఉండకూడదు.
ఆ ఇప్పుడు ఆ- ఆవిడ ఉన్నది, ఇప్పుడు ఆ పిల్లని చంపే ఆ తల్లి అంత ఏడుతుంది.
ఉమ్,
ఇప్పుడు పిల్లడు డబ్బులు తెస్తున్నాడు ఎక్కడ అని అడగాలి కదా.
అవును.
పిల్లడు ఫోన్ ఇచ్చి అడగొట్టు, ఫోన్ ఇచ్చి అడగొడతారు పిల్లోడిని.
ఉమ్, ఉమ్,
చదువుకున్న పిల్లడు స్కూల్కి వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళదు అడగడం తెల్దా తెల్దా నీకు?
ఉమ్, ఉమ్,
ఆ మొగుడు ఇంట్లోనే ఉంటాడు, అలాగే కొడుకు కూడా అలాగే తయారయ్యాడు.
అప్పుడు మేము పిల్లలు ఉన్నారు, మాకు పిల్లలు ఉన్నారు. పిల్లలు వదిలేసి మేము ఎక్కడికైనా వెళ్తే పిల్లలకి ఏమైనా జరిగితే మేము ఏం పనులకి వెళ్ళే వాళ్ళు, మేము పనులు చేసుకుంటామా, పిల్లలు కనిపెట్టుకుంటావా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళకు లేదో డ్యూటీ పోతారు, తండ్రి డ్యూటీ పోతారు, తల్లి డ్యూటీ పోతుంది.
ఉమ్,
పిల్లలు ఎలా చేస్తారు? పిల్లల బాధ్యత ఏంటి?
ఉమ్. మరి ఇంకే అంటే అదే న్యాయం అంటారా అబ్బాయిని చంపేయడం?
న్యాయం అంటే అండి ఒకటండి, పిల్లల్ని భూమి మీద ఉంచామనుకో, ఆ పిల్లని పెట్టి వేరే పిల్లడు కూడా చేస్తాడు, చేయడానికి గ్యారెంటీ ఉందా?
ఆ, ఉమ్,
ఇప్పుడు ఆ పిల్లని నా ఒక సంవత్సరం ఉంచుతారు, జైల్లో తీసుకొస్తారు. ఆ పిల్లని చూసి వేరే పిల్లడు చేయడా?
ఉమ్, ఉమ్,
చేస్తాడు చేయడు. ఆ పిల్లడు వయసు ఎంత, పిల్లడు చేసి పని ఎంత?
ఆ,
సరే ఆ డబ్బులు పట్టి పోవచ్చు కదా, పిల్లని ఎందుకు చంపేశాడు? పిల్ల ఏం చేసింది ఏంటి?
ఉమ్, ఉమ్,
అంత ఆడు ఆ ఎన్ని రోజులు బట్టి నుంచి ఆను పాను చూస్తున్నాడండి. ఒక రోజు రెండు రోజులు ఐదు రోజులు బట్టి నుంచి చూస్తున్నాడు. పిల్ల పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఆ తల్లి అంత ఏడుతుంది.
ఉమ్, అవును.
మన తల్లిని తల్లి పిల్లని తీసుకురావాలా మనం?
ఉమ్,
చిన్నప్పటి నుంచి పెంచుకుంది. ఈ రోజు పిల్ల పరిస్థితి ఏంటి?
ఉమ్,
తల్లి ఇప్పుడు త- ఎవరు తీసుకురాలేం కదండి. ఇప్పుడు మన చిన్న పుట్టిన పిల్ల చచ్చిపోతేనే మన బాధ అనిపిస్తుంది. అంత అంత పిల్లని చంపేస్తే మనకి ఎంత బాధ అనిపిస్తుంది?
అవును.
సంపూర్ణ మన మామూలుగా చంపాడు ఆడికి ఆ జొల్లని జజ్జరించలేదు ఆడికి.
ఉమ్,
వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తున్నారండి?
ఆ, ఉమ్, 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 ఉమ్.
గాడిదలు కాస్తున్నారు అమ్మ నాన్న. ఆడు తల్లిదండ్రులే కదా, మనుషులేం కాదు కదా. అస్-
అంటే తల్లిదండ్రులు అంటే బిజీ టైం, వాళ్ళు చూసుకునే టైం సరిపోవట్లేదు.
ఉన్నప్పుడు ఆ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కనిపెట్టుకోవాలండి. పిల్లలు స్కూల్కి వెళ్ళక నిన్నాలని వదిలేస్తారు.
ఆ, ఆ,
పిల్లలు స్కూల్కి వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళదని అడుక్కోవాలి కదా. నువ్వు అడుక్కునే బాధ్యత లేదా నీకు?
అవును.
ఉన్నదా లేదా బాధ్యత ఉందా లేదా? పిల్లలు స్కూల్కి వెళ్ళకపోతే డబ్బులు తెచ్చి వచ్చిన ఖర్చు పెడుతున్నా అంటే పిల్లలకి డబ్బులు అవసరం ఏముంది?
ఉమ్,
పిల్లలకి అంత అవసరం ఏముంటుంది చెప్పండి ఒకసారి.
ఉమ్,
ఏముంటది? ఏమి అవసరం ఉండదు కదా.
అవును.
మన ఇంట్లో అన్ని కొని పెడతాం, పిల్లలు డబ్బులు అవసరం. మాకున్నారు ఇద్దరు పిల్లలు, మన నాన్న పిల్లలు ఎలా పోషించుకున్నాం? ఎవరింటికైనా వెళ్తే ఎందుకు అని అడుక్కోవాలి మనం. మనకి ఏం బాధ్యత?
అవును.
పిల్లలు ఎవరింటికైనా వెళ్ళి పని మనకి ఏంటి?
ఉమ్. అయితే అమ్మా, అంత చిన్నపిల్లగాడు అంత క్రూరంగా చిన్నపిల్లని చంపేయడం అనేది ఎలా చూసుకోవచ్చు? అబ్బాయి మైండ్ సెట్ ఎలా ఉంటది అంటారు?
ఆ అబ్బాయి అంటే అబ్బాయి ఒకడు చేయడండి, వెనకాల ఎవరో ఉన్నారు బ్యాక్ నుండి. అబ్బాయి ఒకటి చేయలేడు కదా అంత పని.
ఆ, వేరే వాళ్ళు కూడా ఉన్నారంటారు మీరు,
అబ్బాయి ఒకడు చేయలేడు, ఏరో ఎవరో ఉండే ఉంటారు. ఉండకంటే కానీ ఒకడు చేయలేడు కదండి. ఏ పని చే అవదు.
ఒక్కడ వల్ల కాదంటారు. ఆ, మరి పోలీసులు ఒక్కడే దొరికినట్టున్నారు, ఎవరు దొరకలేదు అంటున్నారు.
దొరుకుతారు, వాళ్ళు దొరుకుతారు, ఒకరు ఒకరు దొరుకుంటూ వస్తారు, దొరుకుంటారు.
ఆ, అయితే అమ్మా, ఈ బిల్డింగ్ వాళ్ళు ఎవరైనా చూడటం కానీ ఎప్పుడైనా ఆ పిల్లగాని చూడటం కానీ ఆ పిల్లని చూడటం ఎప్పుడు చూడలేదు.
ఏమో నాకు తెలదండి, గల్లీలోకి మేము అంత రా, మేము గల్లీకి రాము ఎక్కువ.
ఆ, ఎలా ఉంటదమ్మా అసలు ఈ ఏరియా పరిస్థితి ఎలా ఉంటది?
ఏమో నాకు తెలదండి, గల్లీలోకి ఎక్కువ రాము మేము.
ఆ ఏరియా పరిస్థితి, మీరుండే గల్లీల పరిస్థితి ఎలా ఉంటది?
ఏమో అంతే చెప్తాను, ఈ గల్లీలోకి రాము. వచ్చి వాళ్ళు వాళ్ళు అంత ఆలే ఆ గల్లీ ఆలే ఉంటారు ఆ గల్లీలో.
వాళ్ళే. ఆ, చివరికి అమ్మాయికి న్యాయం చేయాలంటే ఏం చేద్దామంటారు?
ఆవిడ అడగని చెప్తుంది. ఆ అబ్బాయిని జైల్లో పెట్టారనుకోండి మళ్ళీ వస్తాడు, రావడానికి గ్యారెంటీ ఉందా?
ఆ, ఆ,
వస్తాడు, ఓ రెండు సంవత్సరాలు ఉంచుతాడు, ఆడు మళ్ళీ ఆడు పని మామూలు చేసుకుంటాడు.
ఉమ్, ఆ.
వాళ్ళు ఇంకోటి చంపడానికి గ్యారెంటీ ఏంటాడు?
తర్వాత
ఒకసారి ఒక అమ్మాయిని పాడు చేశారని నలుగురు పిల్లలు చంపేశారు కోర్టులోని. ఈయన్ని కూడా అది చంపేయాలి.
అయితే వాళ్ళ అమ్మ నాన్నకి ఏం చెప్తాం అనుకుంటున్నారు? ఇప్పుడున్న జనరేషన్ అమ్మ నాన్న కూడా ఏం చెప్తాం అనుకుంటున్నారు?
అమ్మ నాన్న అంటే ఒకటే, నా పిల్ల పోయాలి, అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారు. అది ఆ పిల్లని ఎలా తీసాడు, ఈ పిల్ల ఈ పిల్లని కూడా అలా తీస్తేనే సమానం జరుగుతది. రేపు పొద్దున్న వేరే పిల్ల మీద చెయ్యాలని భయపడతారు పిల్లలు.
Okay, thank you.
అది.
మాట్లాడతా మాట్లాడ మాట్లాడండి అంటున్నారు, ఫోటో తీస్తున్నారు. ఆ అమ్మ బాబు వచ్చి మమ్మల్ని చంపితే మాకు దిక్కారు, ఈ చూసి మా మొగుళ్ళు మమ్మల్ని తంతారు.
ఎందుకు చంపుతారమ్మా? ఎందుకు ఎందుకు చంపుతారు?
మమ్మల్ని చంపే నా కొడుకే లేడు.
ఆ,
కారం పొడి తీసుకొని చంపి పడితే అని ఇక్కడ వరకు వస్తే మమ్మల్ని ఎందుకు చంపుతారు?
అంతే. ఆ, ఆ, అవును.
మేము మాట్లాడతాం, మస్తు మాట్లాడతాం. మా పిల్లలు ఉన్నారు, రేపటి మాకు భయం.
ఆ, ఆ, ఆ,
అది మేము చెప్పేది. మేము చంపుతాం, ఖచ్చితంగా చంపుతాం.
అంతే.
ఆడు ఎన్నేళ్ళకున్నా ఇక్కడ రాక తప్పడు.
ఆ,
తల్లిదండ్రులు కూడా ఏం చెప్తారో మాకు చెప్పాలి, సమాధానం చెప్పాలి.
ఆ,
ఆ పిల్ల ఎట్లా చచ్చిపోయినాడు అట్లా చావాలి.
ఆ,
మాకు భయం లేకుండా ఇప్పుడు ఆ పిల్లగాని స్కూల్ పోకుండా మేము ఇంట్లో పెట్టుకుంటున్నాం. మేము పనులకు పోతున్నాం, ఆ పిల్లగాని ఇంటికాడ వదిలేస్తున్నాం. ఆ పిల్లగాని ఎవరు ఏం చంపుతారో మాకు భయం ఉంది. మేము పని పోతున్నాం, మాకు భయమే ఉంది. ఆయనకి పిచ్చి ఉంది అంటే పిచ్చి ఎందుకు వస్తుంది?
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
గొల్లి వాళ్ళకి తాగినాక పిచ్చి వస్తుంది. అందుకే నేను చెప్పేది కఠినంగా చంపాలి. అది మేము కోరుకునేది అదే.
ఆ. అంటే చట్టాలు అలా ఒప్పుకోకదమ్మా, మనం ఏం చేయడానికి కూడా.
మళ్ళీ ఆ పాపను చంపితే చట్టాలు ఒప్పుకుంటా చెప్పండి, మీరే చెప్పండి.
ఆ, ఆ,
ఆ ఆ పాపను చంపేస్తే ఒప్పుకుంటారా?
ఆ. అంటే నిందితుని పట్టుకున్నారు, శిక్షించే చట్టాలు ఏమన్నా పోలీసులు ఉన్నారు.
శిక్షించేది ఏం లేదు. ఆ మంచికి మంచిగా చంపేస్తే ఆ తల్లి బాధ ఈ తల్లి బాధ సరిపోతాయి.
ఆ,
మేము లేము, మేము పని అత్తల గల్లీలో ఉంటాం. మేము పనికి పోయి పొద్దున నాలుగు గంటలకు పోతే సాయంత్రం వస్తాం. మా అమ్మలో ఊక అదే చేస్తాడు. ఈయన ఇప్పుడు చంపేస్తే ఇంకో ఇంకొక భయం ఉంటదని మేము అంటున్నాం.
ఆ,
మేము కోరుకునేది ఇదే. ఈ మేము ఉండేమంటాం, టీవీలో చూసి మమ్మల్ని చంపేస్తా అంటే ఆయన అంత పొడుసుడు గాడు కాదు, అంత పీకుడు గాడు ఏం కాదు చంపేయనికి మాకు.
ఆ. అదే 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 ఒక అమ్మాయికి అన్యాయం జరిగిన చిన్నపిల్లకి మీరు మాట తప్పే ఉంది దాంట్లో, తప్పే ఉంది మీరు మాట్లాడిన దాంట్లో.
అవును, అదే మాకు తప్పేం లేదు కాబట్టి మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి మేము బెదిరుకొని చెప్పేస్తున్నాం.
ఆ, ఆ, అవును.
మేము తెలంగాణ నాలుగు గంటలకు ఇల్లులోకి పోతాం, మాకు ఇంకొక అదే పని చేస్తారు. రేపు నేను ఇంకో కొడుకులు చూసి అది మేము చెప్పేది సార్ మీ ఇష్టం, ఇంకా మీరు ఏం చేస్తారు?
అదే ఈ ఏరియా ఈ ఏరియా వాళ్ళు ఎలా ఉంటారమ్మా ఎప్పుడు సంగతి?
ఈ ఏరియా ఎట్లా ఉంటుందో, ఎట్లా పాడవుతుందో, ఎట్లా చేస్తున్నారో తెలుస్తలేదు. ఐదారు మందిని చంపేసిర్రు.
ఆ,
ఆ అది నేను చెప్పేది ఇది.
ఎవరి పని వాళ్ళు బాగానే ఉంటారమ్మా, ఎప్పుడు లేదు ఈ రోడ్డు అసలు ఇలాగా.
నేను కోరుకునేది అది.
ఆ, ఆ,
ఇప్పుడే మరి ఈ మిస్టేక్ ఆడు మంచిగా వాళ్ళలో తిరిగినట్టు తిరిగి ఆ పిల్లల్ని కావాలని చేయిస్తాడు యాదవ.
ఆ.
ఆ మీరే ఆ పిల్లని చూసామమ్మా, మేము చూసాం ఆ యాదవ వచ్చినోడిని.
ఎప్పుడైనా చూసారమ్మా మీరు ఆ పిల్లగాన్ని ఎప్పుడైనా గమనించారా? చూశారు.
ఆడి జనం అయిపోతాక ఆడిని చూసాం మేము.
ఆ, ఆ,
ఆడికి ఒక అక్క ఉందో, ఒక చెల్లి ఉందో, ఒక అమ్మ ఉందో, ఒక బాబు ఉన్నాడు, పనికిరాని బాబు ఆడు.
ఆ, ఆ.
ఆ
ఎలా ఎలా ఉంటారమ్మా వాళ్ళ అమ్మ నాన్న ఎలా ఉంటారు మరి?
బాబు గురించి
తల్లి మాత్రం మరి చూసిన వాళ్ళతో బాగానే మాట్లాడు, తండ్రి మట్టుకి ఎవరితో మాట్లాడ్డా యాదవ, ఇంట్లోనే సత్తాడే మరి.
ఆ,
పిల్లలకు భయం చెప్పడం ఏమో మరి, బైరాగులాగా వదిలే కనీసం వదిలేసాడు ఆడు ఊరి మీద.
ఆ, ఆ,
ఊరిని వదిలేస్తే కరెంట్ షార్ట్ పెట్టి సావదేం అంతే.
ఆ. మరి చివరికి అమ్మాయికి ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే అందరు చంపేస్తారు, వదిలేసేయండి.
ఆ,
ఆడు ఎలా చంపాడో ఆయన ఇక్కడ చంపేస్తాం అందరం కలిసి, ఇంకంతే.
ఆ, ఆ,
దీంట్లో పోలీసులు చేస్తాం అది ఎంత వేస్ట్ అండి.
ఆ పిల్లకి.
మళ్ళీ ఆయన్ని పోలీస్ స్టేషన్ లో చదివిచ్చి ఈ బాల విద్య అంట, గోంగూర విద్య అంట, ఇవన్నీ ఎందుకు వచ్చింది?
ఆ,
ఆయన్ని ఇక్కడే చంపేయాలి, అది మాకు కావాల్సింది.
ఆ. నమస్కారం అమ్మా.
నమస్తే.
ఆ పిల్లగాన్ని ఎప్పుడైనా చూసారా అమ్మా?
ఏ లేదమ్మా, చూడలేదు.
ఆ, ఆ.
పిల్లగాన్ని చూడలేదా, పిల్లని కూడా చూడలేము మేము.
చూడలేదు.
ఆ, వాడు ఎందుకు అట్లా చేసిండో తెలియదు మనకు.
అంత క్రూరంగా.
అదే అంత ఘోరంగా చేసిండు.
ఆ!
వాడు డబ్బుల గురించి చేసిండా ఏమిటి చేసిండో మనకు తెలియదు.
ఆ!
మేము చిన్నగా ఉన్నప్పటి సంది మేము ఇక్కడనే ఉంటాము.
హ్మ్.
సొంతం మాది ఇదే ఊరు. కానీ ఇంతవరకు ఇటువంటిది అయింది తెలియనే తెలియదు మాకు.
హ్మ్. ఆ! మరి ఏం చెప్తారమ్మా అలాంటి అబ్బాయికి? ఇప్పుడు అమ్మాయి చనిపోయిన తర్వాత ఆ అబ్బాయి దొరికాడు కదా, ఎలాంటి న్యాయం చేయాలనుకో ఎలాంటి న్యాయం చేయాలి?
ఇక అది మీరే చెయ్యాలి, ఏం చేసినా కానీ చెయ్యాలి, కంపల్సరీ శిక్ష వెయ్యాలి అబ్బాయికి, మరొకరికి చెయ్యకుండా.
మీ మీరేమంటారు? ఎలాంటి న్యాయం చేస్తే అమ్మాయికి? ఆ! ఆ! ఇప్పుడు జైల్లో పెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత అలాంటి చేయ చేయడం నమ్మకం అలాంటి ఆ!
చేయడని నమ్మకం ఏముంది? ఏదో ఒకటి శిక్ష పెట్టాలి వాడిని. చెయ్యన్న కాలన్న ఇరగొట్టి వాడు ఏమిటి పనికి రాకుండా చేస్తేనే వాడు మంచిగా ఉంటాడు.
ఆ! హ్మ్. ఆ! అయితే బిల్డింగ్ దూకొచ్చి మరి చేశాడు కదమ్మా, ఒక పేపర్ మీద కూడా రాసుకున్నట్టు చెప్తున్నారు. రా- రాసుకున్నట్టు ప్లాన్ అంతా రాసుకొని వచ్చాడు.
అవునంట. ఆ
ఆ మరి దాని గురించి ఎంత ఆలోచన ఉంటే అలా చేసాడు అనుకోవచ్చు మనం.
వాడు అంత అంత ఆలోచన ఉండేవాటికే వాడు అట్లా అంత పని చేసిండు.
ఆ!
మనం కూడా అనుకోలే, ఎవరో పెద్దోళ్ళే అనుకున్నాం ఇంతవరకు. కానీ వాడు ఆ తర్వాత వాడని తెలిసింది.
అవును. ఆ! మరి ఇలాంటి చిన్న వయసులో అలాంటి అంటే పేరెంట్స్ తప్పు కూడా ఉందనుకోవచ్చు దీంట్లో ఉంటది.
పేరెంట్స్ తప్పు ఉంటది, ఉంటది మా.
ఎందుకంటే అంత ఫోన్లు వాడేటప్పుడు ఆ పేపర్లు రాసుకునేటప్పుడు కూడా చు- గమనించిన పరిస్థితుల్లో
ఆ చూస్ గమనించుకోవాలి మన పిల్లలను మనము.
ఆ! తప్పులే, పేరెంట్స్ ఎలాంటి తప్పు లేదు అంటున్నారమ్మా మరి ఈడ.
ఆ పేరెంట్స్ తప్పులేదు అంటుండ్రా.
ఆ!
పేరెంట్స్కి తెలియంది కొంచెమన్నా తె- తెలుస్తుంది కదా.
ఆ!
పిల్లగాడు తడవాడ బ- ఉండేది, ఏదైనా తప్పని చేస్తే పిల్లగాడు ఎట్లున్నా తెలుసుకోవాలి కదా మనము.
ఉమ్. నాలుగు రోజులు ఇంట్లోనే ఉన్నాడు, తప్పు చేసి కూడా పేరెంట్స్ తెలిసి అంటారా తెలియదు అంటారా? అప్పుడు
ఇక అది మనం చెప్పలేం కదా బిడ్డ.
తెలిసే ఉంటది కదా మాకు ఇంట్లో ఉన్నప్పుడు.
కొంచెమన్నా తెలుస్తుంది.
ఆ!
అక్క చె- ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏదైనా కొంచెం తెలిసి ఉండొచ్చు.
ఆ! ఏం చెప్దాం అనుకుంటున్నారు చివరికి మరి వాళ్ళ అమ్మ నాన్న కానీ ఈ అబ్బాయికి అమ్మ అమ్మాయికి
ఏది ఆ అబ్బాయికి మాత్రం శిక్ష వేయాలి.
ఆ!
ఏది ఏది పనికి రాకుండా చెయ్యాలి వాడిని.
ఇప్పుడున్న సమాజంలో పిల్లగాళ్ళని పట్టించుకోకుండా లైఫ్ ఫుల్ టైం బిజీ అయిపోయి పేరెంట్స్ ఇలాంటి పరిస్థితి అయితే ఉంది. ఆ పేరెంట్స్ మీరు ఏం చెప్తారు పెద్దవారుగా?
పేరెంట్స్ పేరెంట్స్ చూసుకోవాలి, మన పిల్లలను మనం చూసుకోవాలి. పిల్లలను జాగ్రత్తగా ఉండమనాలి.
ఆ! పేరెంట్స్ తప్పు వల్లే పిల్లగాళ్ళు తప్పు పడుతున్నారు.
అవును, వాళ్ళేమో డ్యూటీ మీద పోతారు, ఈ పోరలు ఇట్లా చేస్తున్నారని ఎవరికి తెలుస్తుంది?
ఓకే అమ్మా, thank you. ఆ! ఎప్పుడన్నా వాళ్ళ ఫ్యామిలీ ఆ!
కానీ పిల్లలు ఆడుకుంటారు, మస్తు మంది పిల్లలు ఆడుకుంటారు. కానీ మనకు తెలియదు కదా ఈ పోరడు ఇట్లా చేస్తాడని.
అవును. అవును. అంటే వాళ్ళ అమ్మ నాన్న కానీ వీళ్ళ అమ్మ నాన్న కానీ ఎప్పుడైనా చూసారండి మాట్లాడటం?
మేము చూడలేదు అసలు, ఆ వాళ్ళనే చూడలేము మేము.
ఎప్పుడు చూడలేదు. ఆ!
పిల్లలని అంటే చూసినాం వచ్చు, కానీ వీడని తెలియదు మనకు.
ఓ వీడని తెలియదు ఇక.
ఇప్పుడు ఫోన్లో టీవీలో చూస్తేనే తెలుస్తుంది ఈ అబ్బాయి అన్నట్టు.
ఆ! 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 ఇంటి ఓనర్ గురించి ఏం చెప్తారమ్మా? అమ్మాయి ఇంటి ఇంటి ఓనర్ గురించి తెలుసా ఏమన్నా?
ఇంటి ఓనరు మాకు తెలిసిన వాళ్ళే, మా బంధువులే.
బంధువులే. ఎలా ఉంటారమ్మా వాళ్ళు?
వాళ్ళే చాలా మంచి వాళ్ళు ఉంటారు.
ఎందుకంటే ఆ అబ్బాయి అంత ప్లానింగ్ చేసుకొని వచ్చి అన్ని చూసుకునేటప్పుడు కనీసం ఆ సీసీ కెమెరాలు పెట్టుకోలేదు ఇంటి వాళ్ళని చెప్తున్నారు.
అవును, ఎవరు పెట్టుకోలే కదా.
అంటే ఆ ఇంటికి ఆ
ఇటువంటిది ఎప్పుడు కాలే బిడ్డ. నలభై మేము పుట్టిన ఇట్లున్నప్పుడు సరే మాది ఇదే ఊరు, కానీ ఇంతవరకు ఏమీ కాలే.
ఉమ్,
ఇదే ఫస్ట్ టైం ఈ ఏరియాలో అయ్యింది.
ఆ, ఆ. ఓకే అమ్మా, thank you.